మిరపకాయ బజ్జీలు అయిపోయాక సగం పిండి మిగిలింది, ఒక్క కప్పు పిండి పట్టింది బజ్జీలకి. ఆ ఉన్న పిండికి ఇంకో పది మిరపకాయలు ఉన్నాయి ఇంట్లోనూ, కట్ బజ్జీ చేసేసి చూపెడదాము ఇదే మూకుట్లోనని కట్ బజ్జీ చేస్తున్నాను అనమాట. నిన్న అయితే మిరపకాయ బజ్జీలు చూపించాను, ఒకే రోజు రెండు చేశాను, రెండు ఎపిసోడ్ల కింద డివైడ్ చేశాను అనమాట. ఇలా చేసుకోండి అమ్మా, భలేగా ఉంటుంది. మిరపకాయ బజ్జీ రుచి తీరిపోతుంది నోటికి, కట్ బజ్జీ రుచి తీరిపోతుంది. పెద్దాళ్ళు అవుతాయి మిరపకాయ బజ్జీలు తినచ్చు, చిన్నపిల్లలు అవుతే కట్ బజ్జీలు తినచ్చు. ఇలా ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు రకాలుగా తింటారు. ఇలా చేసి పెట్టుకోండి. వర్షాకాలం ఇలా బజ్జీలు అప్పుడప్పుడు చేసుకుని తింటే ఆ రుచి డిఫరెంట్గా ఉంటుంది. బజ్జీలు చూసారా చక్కగా వచ్చినాయి. ఇలా ఈ సైజు ముక్కలు కోసుకోండి, అద్భుతంగా ఉంటుంది. పక్కన పొయ్యి కట్టలేదు, ఎందుకు చెప్పండి, మళ్ళీ మనం మిరపకాయ బజ్జీలు వేపుకోవాలన్నమాట. అందుకని పొయ్యిని అలాగ ఆన్లో ఉంచేసి టకటక కట్ చేసేస్తున్నాను. మరి మీకు పచ్చిమిరపకాయ బజ్జీలను ఇంతవరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి వీడియోని కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు నానమ్మని. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పెద్దవారు అవుతేనేమో నమస్కారాలు, చిన్నపిల్లలు అవుతే ఆశీర్వాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి. మీ అందరికీ అందుబాటులో ఉండే వంటలు మాత్రమే చూపిస్తాను, రిస్క్ వంటలు అస్సలు చూపించను నాన్న. మనకు డైలీ యూజ్ అయ్యే కావాలి. చూడండి, కట్ చేసేసాను, మీతో మాట్లాడతాను. భలే కనిపిస్తోంది గ్రీన్ పచ్చిమిరపకాయ కదా, చక్కగా ఉంటుంది. ఇందులో వామది ఏం కూరక్కర్లేదు, మిరపకాయ మిరపకాయలాగా వేసేసుకోవడమే. కోసేసిన ముక్కలు ఇలాగ ఇప్పుడు ఆ ఆయిల్లో పోసేస్తాం అన్నమాట. ఇదే అసలు టెక్నిక్ కట్ బజ్జీకి. ఇప్పుడే అసలైన రుచి వస్తుంది బజ్జీ. కట్ బజ్జీ అంటే ఇలా చేసేసి గాజు సీసాలో పోసుకోండి, నాలుగైదు రోజులున్న స్మెల్ రాదు, ఏముండదు, బ్రహ్మాండంగా ఉంటాయి. ఇలా పిల్లలకు చారన్నం పప్పు చారన్నంలో ఈవినింగ్ ఒక ఐదారు ముక్కలు పెట్టేసి చారన్నం పప్పు చారన్నం కలిపేసి కట్ బజ్జీ ముక్కలు నాలుగు పక్కన సైడ్ డిష్ కింద పెట్టేయండి, చక్కగా ఉంటాయి, చక్కగా తింటారు. ఇప్పుడు ఇలా తీసేసిన దాంట్లో చూడండి, పొయ్యి కట్టేసాను నేను. పొయ్యి కట్టేసి ఇలా తీసేసిన దాంట్లో కొంచెం చాట్ మసాలా వేసేసుకుని ఒక గాజు సీసాలో చల్లారిన తర్వాత పోసేసుకోవచ్చు. లోపల మిరపకాయ ఏగి భలే బ్రౌన్ కలర్ భలే కనిపిస్తోంది కదా, బ్రౌన్ కలర్ వచ్చింది మిరపకాయ. ఆయిల్ లోపల కంటా వెళ్ళి మిరపకాయ ఏగింది, అస్సలు కారం ఉండవు. నాలుగు సంవత్సరాల పిల్లలు కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది నమ్మండి కట్ బజ్జీ. పెద్ద బజ్జీలు అయితే కొంచెం కారం ఉంటాయి, పెద్దాళ్ళు మాత్రమే తినాలి. ఇలా కట్ బజ్జీలు పిల్లలకు కూడా పెట్టేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి, అస్సలు కారం అనరు, జుమ్ జుమ్ అని తినేస్తారు. ఇంకా మీకు ఇంకా కావాలంటే కొంచెం టమాటా సాస్ వేసి ఇచ్చేయండి, ఇంకా అద్భుతంగా తినేస్తారు. అసలు చాట్ మసాలా వేసాను, ఇదే రుచి అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు. నచ్చితే ఒక లైక్ చేయండి.